అన్నార విన్నార గోవిందుని చూచారా చక్కటి ఏకాదశి పాటలు. అన్నారా విన్నారా మీరు గోవిందుని చూచారా? ఏడు కొండల వెంకటరమణుని, వెంకటరమణుడు సంకటహరుడు దయానిధి వెంకటరమణుని చూచారా? అన్నారా విన్నారా మీరు గోవిందుని చూచారా? గోవిందా గోవిందా అని అన్నారా విన్నారా? అనాథనాథ వెంకటరమణ వెంకటరమణ సంకటహరణ దయానిధి వెంకటరమణ అన్నారా విన్నారా మీరు చూచారా గోవిందుని? రెండు కనులే చాలదు ఆ దివ్య మంగళ రూపుణిని చూచిన చూచిన కొలది చూడాలని రూపం, తలచిన కొలది తలవాలనే నామం. అన్నారా విన్నారా మీరు చూచారా గోవిందుని? అనాథనాథ వెంకటరమణ అఖండవాస వెంకటరమణ అనంతరూపాదిశేష వెంకటరమణ సిరులను కురిపించే శ్రీ మహాలక్ష్మి విభుడవయ్యా వెంకటరమణ సంకటహరణ. అన్నారా విన్నారా మీరు కనులారా చూచారా గోవిందుని? ఆపద్బాంధవ వెంకటరమణ శేషాద్రి నిలయ వెంకటరమణ గరుడాద్రి నిలయ పురాణ పురుష వెంకటరమణ సంకటహరణ పుండరికాక్ష వెంకటరమణ సంకటహరణ. అన్నారా విన్నారా మీరు చూచారా గోవిందుని? లక్ష్మీ స్థిరవాసుడు శ్రీమన్నారాయణుడు చిద్విలాసుడు చిదానందరూపుడు వెంకటరమణ మోక్షప్రదాయక సంకటహరణ రక్ష మాం రక్ష మాం శ్రీనివాస పాహి మాం పాహి మాం వెంకటేశ రక్ష మాం రక్ష మాం శ్రీనివాస పాహి మాం పాహి మాం వెంకటేశ.
శిష్ట రక్షణ కోసమై సాధు జన రక్షణకై సప్తగిరులపైన నెలకొంటివయ్యా వెంకటరమణ శ్రీనివాస. అన్నారా విన్నారా మీరు కనులార చూచారా గోవిందుని చూచారా గోవిందుని రూపమును చూచిన కొలది చూడాలనిపించే రూపం, తలచిన కొలది తలవాలనే నామం. అన్నారా విన్నారా కనులార గోవిందుని చూచారా మీరు చూచారా గోవిందుని.